అంబానీ కుటుంబంలో వివాహం అంటే బట్టలకే దాదాపుగా వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అయితే గతంలో కనుక మనం చూసుకున్నట్టయితే ప్రిన్సెస్ డయానా వివాహానికి దాదాపుగా 1300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఆ రికార్డులన్నింటినీ కూడా అనంత్ అంబానీ వెడ్డింగ్కి ముఖేష్ అంబానీ పూర్తిగా తిరగరాసేశాడు. వాళ్ళ బట్టలు ఒక్కొక్కటి కనుక మనం చూసుకుంటే లక్షల కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టారు. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అంబానీ, నీతా అంబానీ, కూతురు ఈషా అంబానీ, అలాగే శ్లోకా మెహతా, ఇలాగా ఒక్కొక్కళ్ళ శారీ గురించి మాట్లాడాలి అంటే కోట్లలో ఉన్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ నీతా అంబానీ తన కోడల కోసం పెళ్లి శారీని ప్రత్యేకంగా, రిసెప్షన్కి ఒక రకంగా, అలాగే ప్రతిదీ కూడా చాలా అంటే చాలా విలువైనదిగా చేయించింది. అయితే ఈ క్రమంలో నీతా అంబానీ కోడలు రాధికా మర్చెంట్ మొదటిగానే తన అత్తగారికి ఒక కండిషన్ పెట్టింది. అదేంటి అంటే వాళ్ళ అమ్మగారివి, వాళ్ళ అక్కవి, అలాగే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన బట్టలను మాత్రమే, నగలను మాత్రమే తను వేసుకుంటానని. అయితే ఇక్కడ నీతా అంబానీ ఏం చేసింది అంటే వాళ్ళ బట్టల్ని తీసుకుని వాటిని రీక్రియేట్ చేయించడం జరిగింది. అయితే పెళ్లికి తను వేసుకున్న బట్టల్లో బంగారంతో పాటుగా డైమండ్స్ ని కూడా పొదగడం జరిగింది. 14 క్యారెట్స్ డైమండ్స్ దాదాపుగా కోటిన్నర రూపాయల విలువ చేసే డైమండ్స్ ఆ బట్టల్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఆ రాధిక మర్చెంట్ ఒక అక్కగారైన అంజలి గారి దుప్పటాను, అంటే పైన కప్పుకుంటారు కదా, ఆ దాన్ని తను తీసుకుని మొత్తం అంతా కూడా కెంపులతో, పచ్చలతో, ముత్యాలతో, ఇలాగా మన ప్రపంచంలో దొరికే అత్యంత విలువైన రాళ్లతో ఆవిడ పొదిగించి చేయడం జరిగింది. పైనుంచి కింద వరకు కూడా, అంటే కాలి పట్టీలు మెట్టల వరకు కూడా మొత్తం అంతా బంగారం, డైమండ్స్ తో నిండిపోయి ఉంది. అయితే ఇంతకీ ఆమె పెళ్లికి వేసుకున్న చీర ఖరీదు అక్షరాల 8 కోట్ల రూపాయలు అని తెలుస్తుంది. అయితే అంత అద్భుతంగా డిజైన్ చేయించింది నీతా అంబానీ. తన తల్లికి అలాగే తన అక్కకి సంబంధించిన లుక్స్ ని కూడా తను రీక్రియేట్ చేస్తూ వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.